Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణ పనుల్లో అండర్ పాస్ల నిర్మాణంతో ఎల్బీ నగర్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని పార్లమెంట్లో ఎంపీ ఈటల రాజేందర్ ప్రస్తావించారు. వెంటనే అండర్ పాస్ల నిర్మాణం నిలిపేసి ఎలివేటెడ్ ఫ్లైఓవర్ నిర్మించాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఈటల కోరారు.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి విస్తరణ గురించి పార్లమెంట్ రూల్ నెంబర్ 377 కింద ఎంపీ ఈటల రాజేందర్ ప్రస్తావించారు. హైదరాబాద్ విజయవాడ మధ్య ఉన్న 4 లేన్ల NH 65 ను 6 లేన్లకు విస్తరిస్తున్నారు. రహదారి వెడల్పు చేస్తున్న నేపథ్యంలో ఎల్బీ నగర్ చౌరస్తా సమీపంలోని చింతలకుంట చెక్పోస్ట్ నుంచి ఆటోనగర్ వరకు అండర్ పాసులతో కూడిన రహదారి నిర్మాణం జరుగుతోంది. దీనివల్ల ఈటల రాజేందర్ పార్లమెంట్ నియోజకవర్గమైన మల్కాజ్గిరిలోని 100 కాలనీలకు రాకపోకలకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. హైవే విస్తరణ ద్వారా తమ ఉపాధి పోతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ ని కలిసి తమ సమస్యను వారు చెప్పుకున్నారు. దీంతో ఈటల రాజేందర్ ఈ సమస్యను పార్లమెంట్ లో ప్రస్తావించారు. NH 65 ఇప్పుడు పెద్ద వాణిజ్య కేంద్రంగా మారిందని, ఈ ప్రాంతంలో ప్రతిరోజు 3 లక్షల మంది ప్రజలు సంచరిస్తుంటారన్నారు ఈటల. ఆటోనగర్ ఇండస్ట్రియల్ పార్క్ కి రోజు వేల వాహనాలు వస్తున్నాయని, ఇప్పుడు ఉన్న విధానం కాకుండా ఎలివేటెడ్ ఫ్లైఓవర్ నిర్మిస్తే పైన వెళ్లే వాహనాలకు ట్రాఫిక్ ఇబ్బంది ఉండదన్నారు. ఇప్పుడు జరుగుతున్న రోడ్డు విస్తరణ పనులను వెంటనే నిలుపుదల చేయాలని, ఎలివేటెడ్ ఫ్లైఓవర్ కోసం డిపిఆర్ తయారు చేయించాలని కేంద్ర ప్రభుత్వానికి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ విజ్ఞప్తి చేశారు.